రామ్మోహన్ నాయుడు కి కేంద్రమంత్రి టెక్కలిలో సందడి చేసిన తెలుగు తమ్ముళ్లు శ్రీకాకుళం జిల్లా పార్లమెంటు సభ్యుడిగా మూడుసార్లు ప్రజల ఆదరాభిమానాలతో హ్యాట్రిక్ సాధించిన స్వర్గీయ మాజీ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కింజరాపు ఎర్రమనాయుడు కుమారుడు కింజరాపు రామ్మోహన్ నాయుడిని ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా స్థానం కల్పించడంతో శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో తెలుగుదేశం పార్టీ నాయకులు సందడి చేశారు. స్థానిక అంబేద్కర్ కూడలిలో టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో వెనుకబడి ఉన్న శ్రీకాకుళం జిల్లాలను అభివృద్ధి పదంలో నడిపించుటకు బాబాయి టెక్కలి శాసనసభ్యులు, తెదేపా రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చమనాయుడు సూచనల మేరకు రామ్మోహన్ నాయుడు కృషి చేస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల ప్రధాన కార్యదర్శి మామిడి రాము, ధోని కొండలరావు, గూన సింహాచలం, కొఠారి పండ నారాయణరావు, బొమ్మాలి హరి, అన్నెపు గోవిందు, బమ్మిడి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కి నిజమైన స్వాతంత్రం వచ్చిందని మనందరం గర్వించాలి. ఎందుకంటే కింజరాపు ఫ్యామిలీ ఎప్పుడు కూడా మన టెక్కలి నియోజకవర్గం అభివృద్ధి కోరుకుంటుంది. అలాంటిది ఈవేళ రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రిగా ప్రకటించి ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించిన మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి టెక్కలి తెలుగుదేశం పార్టీ మండల పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. టెక్కలి అభివృద్ధికి ఏదైతే వాంటింగ్ అయిపోయావో అవన్నీ కూడా అతి త్వరగా అన్ని అభివృద్ధి చేసుకుంటాం. టెక్కలంటే భారతదేశంలోనే గుర్తించే విధంగా తయారు చేసుకుంటామని తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు విషయంలో ఆయన ఎప్పుడు నిరంతరం ప్రజాసేవ మీద అతను ఉండడం వల్ల ఈరోజు మోడీ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితే, లోకేష్ గారు అయితేనేమి గొప్ప గౌరవం ఇచ్చి సెంటర్ గుర్తించి సెంట్రల్ మినిస్టర్ ఇవ్వడం అనేది టెక్కలి ప్రజలు ఆ కృతజ్ఞత ఎప్పుడూ మర్చిపోరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.